హాయ్, హలో, నమస్తే, welcome back to Surat and Bombay discount store. So ఈ రోజు ఒక స్పెషల్ ఉందండి. ఏం స్పెషల్ అనుకుంటున్నారా? ఈ రోజు మీకోసం కలకత్తా బెనారస్ స్పెషల్ ఎగ్జిబిషన్ సేల్లో స్పెషల్ శారీస్ తో పాటు సూరత్ స్పెషల్ స్టాక్ కూడా ఈ రోజు వీడియోలో ఉండబోతుంది. సో ఒక వీడియో కలకత్తా, బెనారస్, సూరత్ అన్ని శారీస్ ఒక వీడియోలోనే. సో అదే ఈ రోజు స్పెషల్ అన్నమాట. చాలా స్పెషల్ వీడియో, అస్సలు మిస్ అవ్వద్దు. స్కిప్ చేస్తే చాలా మంచి మంచి లాభాలు వచ్చే స్టాక్ మిస్ అయిపోతారు. సో తర్వాత ఫైనల్ గా చాయిస్ మీదే. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store గుంటూరులో ఉంటుందండి. గుంటూరు గుంటూరులో ఉంటుంది మన స్టోర్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్. గూగుల్లో జస్ట్ టైప్ చేయండి Surat and Bombay discount store అని అడ్రస్ వచ్చేస్తుంది. సో చాలా మంది అడ్రస్ ఎక్కడ, అడ్రస్ ఎక్కడ, అడ్రస్ ఎక్కడ, మాకు ఫోన్లు చేసామండి, పది సార్లు చేసాం, మీకు ఇరవై సార్లు ఫోన్ చేసాం, మీరు ఫోన్ ఎత్తలేదు అంటున్నారు. అన్నిసార్లు మాకు ఫోన్ చేస్తారు. గూగుల్ తల్లి అడిగితే ఈజీగా చెప్పేసింది Surat and Bombay discount store కొడితే అడ్రస్. లేదు మా స్టోర్ గురించి, మా ఛానల్ గురించి పూర్తి డీటెయిల్స్ కావాలా, యూట్యూబ్కి వెళ్ళండి, Surat and Bombay discount store కొట్టండి, కంప్లీట్గా డీటెయిల్స్ వస్తాయి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి చూస్తుంటే కనుక. సో ఈ రోజు అయితే అసలు ఆలస్యం చేయకుండా ఈ మూడు స్పెషల్ ఐటమ్స్ ఏంటో వాచ్ చేద్దాం.
Babu ready Babu. Cut camera. Action.
Item senorita, senorita special item అనమాట. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. So today special offer price లో కూడా ఉంది. సో చూడండి సెనోరిటా స్పెషల్ శారీ ఎలా ఉండబోతుంది. సో మీరు చూస్తుంటారు కదా, రెగ్యులర్ కలర్స్ తీసి మొత్తం పక్కనే అన్ని కొత్త కలర్స్ ఇస్తాను అనమాట. సో ఈ రోజుల్లో కస్టమర్స్కి ఏం కావాలంటే అంతా కొత్త కాన్సెప్ట్ కావాలి, అంతా కొత్త వెరైటీ కావాలి, కొత్త రకం చీరలు కావాలా, కొత్త క్లాత్ కావాలా, కొత్త ఫ్యాబ్రిక్ కావాలా, కొత్త వెరైటీ కావాలా. సో అన్నీ ఉండాలి, కాస్ట్ మాత్రం చాలా తక్కువలో ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. సో మీకోసం అలాంటి స్పెషల్ ఆఫర్లో స్పెషల్ వెరైటీలో తీసుకొచ్చా శారీ చూడండి. మొత్తం కంప్లీట్ గా మొత్తం కంప్లీట్ గా brasso zari lines, full stone work blouse, special blouse అనమాట. చాలా హెవీ స్పెషల్ బ్లౌజ్ అనమాట. ఐటమ్ ఈ రోజు మీకు అందిస్తాను. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్, పక్కా రాసి పెట్టుకోండి. ఈ రోజు వీడియోలో ఈ రోజు వీడియోలో చూపించే ఐటమ్ మీకు ఎంత పర్చేజ్ చేస్తే అంతకి అంత పర్చేజ్ లాభం మీకు మిగిలిస్తుంది. అంటే లాభం అంటే సపోజ్ ఐదు వేలు కొంటే ఐదు వేలు లాభం వస్తుంది, పదివేలు కొంటే పదివేలు లాభం వస్తుంది. మార్క్ my words, ఖచ్చితంగా రాసి పెట్టుకున్న తర్వాత ఈ వీడియో చూసి ఈ స్టాక్ పర్చేజ్ చేసిన తర్వాత మీరు చెప్తారు. చూడండి కలర్స్ కాంబినేషన్స్, మొత్తం స్పెషల్ కలర్స్ కాంబినేషన్స్ అండి, మొత్తం స్పెషల్ కలర్స్ కాంబినేషన్స్. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. ఈ ఐటమ్ మీకోసం నేను అందిస్తున్న just offer price four zero nine rupees మాత్రమే.
One one
వందల తొమ్మిది just just four zero nine. So today special just blouse work చూడండి, ఖాళీ వర్క్ బ్లౌజ్ ఎంత హైలైట్ గా ఉంటుంది. ఓకేనా? సరే, next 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 ఐటెంలోకి వెళ్ళిపోదాం. చాలా మంది అడిగారు, నేను ఇవ్వలేకపోయాను.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
సో మీకోసం ఇప్పుడు ఇప్పుడు కూడా లిమిటెడే ఉంది ఈ స్టాక్ వరకు చెప్తున్నాను. ప్రజెంట్ అయితే ఈ స్టాక్ లిమిటెడ్ గానే ఉంది. సో కొంచెం తొందరగా తీసుకోండి, కొంచెం తొందరగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలి, లేదంటే తొందరగా స్టోర్కైనా రావాలి ఈ స్టాక్ కావాలంటే. సో చూడండి, మొత్తం కూడా షిమ్మర్ స్పెషల్ డిజిటల్లో మీకోసం అందిస్తున్న స్పెషల్ ఐటమ్. బ్లౌజ్ వర్క్ చూసారా ఎంత హెవీగా ఉందో. ఎందుకంటే ఇది ఎందుకు ఎంత డిమాండ్ అంటే, ఇప్పుడు నేను చెప్తా ఒక ప్రైస్, ఇప్పుడు నేను ఒక ప్రైస్ చెప్తా, అప్పుడు దీని డిమాండ్ మొత్తం వేరే లెవెల్లో ఉంటుంది. దీని డిమాండ్ అప్పుడు మారిపోతుంది, అప్పుడు స్పెషల్ అయిపోతుంది. సో ఈరోజు ఎనిమిది రంగుల మ్యాచింగ్తో నేను మీకు అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్, ప్రైస్ చెప్పేమంటారా? Surat Bombay discount store నుంచి స్పెషల్ ఎగ్జిబిషన్ సేల్ నుంచి మీరు మా కస్టమర్స్ మీ అందరి కోసం నేను అందిస్తున్న lovely price just three forty nine rupees మాత్రమే, త్రీ ఫార్టీ నైన్. అందుకే ఇప్పుడు స్పెషల్ కాస్త the special అయిపోయింది. సో చెప్పా కదా, లిమిటెడ్ ఉంది ఈ స్టాక్ వరకు. తొందరగా స్టోర్ కానండి, తొందరగా ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోండి. చాయిస్ అయితే ఈ వీడియోలో ఈ రోజు రెండు అల్టిమేట్ స్పెషల్స్ ఉన్నాయి. ఏంటనుకుంటున్నారా? టూ ఫార్టీ నైన్లో పట్టు చీర, టూ ఫార్టీ నైన్లో రంజాన్ స్పెషల్ అనుకోండి, పెట్టుబడి అనుకోండి, మ్యారేజ్ సీజన్ సందర్భంగా అనుకోండి, టూ ఫార్టీ నైన్లో స్పెషల్ పట్టు చీర ఉంది. సిక్స్ నైన్టీ నైన్లో మరొక స్పెషల్ ఉంది. వీడియో ఎండింగ్లో చూపిస్తాను ఆ రెండు ఐటమ్స్. సో ఇప్పుడు మీకోసం యూనిఫామ్ స్పెషల్ శారీ చూపిస్తున్నాను. స్పెషల్ అంటే తెలుసు కదా, యూనిఫామ్ అంటే తెలుసు కదా, కలర్ మ్యాచింగ్ అనేది ఉండదు. సో సింగిల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుంది. ఓకేనా? సో చూడండి, సూపర్ అంటే సూపర్ కాన్సెప్ట్. సో మళ్ళీ చెప్తున్నా, రెగ్యులర్ కలర్స్ తీసి పక్కనే మీరు మీ ఊరిలో మీ షాప్లో మీరు స్పెషల్గా ఉండాలనుకుంటే మా దగ్గర దొరికే స్పెషల్ స్టాక్ తీసుకెళ్ళండి, స్పెషల్ కలర్స్ తీసుకెళ్ళండి. మామూలు డిమాండ్ లేదండి. ఇప్పుడు ఈ కలర్స్కి చాలా డిమాండ్ ఉంది, చాలా స్పెషల్గా నడుస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. దీనికి మంచి హెవీ వర్క్ బ్లౌజ్ అండి, full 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 special blouse ఇస్తాను, సూపర్గా ఉంటుంది. మొత్తం చాలా పెద్ద బ్లౌజ్, వన్ మీటర్ కన్నా చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది అనమాట. So today special offer price ను కూడా అందించేస్తాను. సో ఇది వచ్చేసరికి కలర్స్ కాంబినేషన్ చూడండి అనుకుంటున్నారా? చెప్పా కదండి కలర్స్ కాంబినేషన్స్ ఉండవు, స్పెషల్ కలరు అని, స్పెషల్ కలర్ అనమాట ఈ ఐటమ్ వచ్చేసరికి. సో మీకోసం ఈ రోజు నేను అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఏంటని ఎదురు చూస్తున్నారా? మినిమం ఫైవ్ శారీస్ తీసుకోండి. మినిమం ఐదు చీరలు తీసుకున్న వాళ్ళకి నేను అందిస్తున్న special price three ninety nine rupees మాత్రమే. సో చెప్పాను కదా, ఈరోజు వీడియో అంతా కూడా చాలా స్పెషల్గా ఉండబోతుందని. జస్ట్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. లేదు మాకు ఐదు చీరలు కాదండి, మాకు ఒక యాభై చీరలు కావాలి, వంద చీరలు కావాలనుకుంటే ఈ stock present full stock available ఉంది. ఆర్డర్ పెట్టుకోండి, ఎన్ని శారీస్ అయినా నేనైతే పంపిస్తాను. కానీ మినిమం ఐదు చీరలు తీసుకున్న వాళ్ళకి just three ninety nine rupees మాత్రమే టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్.
చూడండి చూడండి చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మల్టీ కలర్ వస్తుంది, బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఫోటోలో ఎందుకు తీసి పక్కనేయండి, మీకు డైరెక్ట్గా చూపిస్తాను. సో చాలా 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 స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మల్టీ కలర్ బంగారం బంగారం లాంటి సరుకు తీసుకెళ్ళండి ఈ సీజన్కి, ఈ ఫెస్టివల్కి. డబుల్ షేడ్ ఎలా ఉందో దగ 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 మెరుస్తుంది కదా. సో అదే చెప్తున్నాను, ఈ ఈ సీజన్కి, ఈ ఫెస్టివల్ సీజన్కి, ఈ రంజాన్ సీజన్కి ఇట్లాంటి స్టాక్ మీరు మెయింటైన్ చేయండి, కొత్త వెరైటీస్ మెయింటైన్ చేయండి. అందరి దగ్గర దొరికే స్టాక్ వద్దు, కొత్త ఫ్యాన్సీ డిజైన్స్ మోడల్స్ అందిస్తాను. సో ఖచ్చితంగా మీ ఊర్లో మీరు కింగ్ అయిపోతారు ఇలాంటి స్టాక్ మీ దగ్గర ఉంటే. బ్లౌజ్ వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో చూడండి. బ్లౌజ్ వర్క్ మొత్తం కూడా మల్టీ కాంబినేషన్ అండి, మొత్తం డబుల్ కలర్ కాంబినేషన్స్ తో టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకు ఇచ్చేస్తున్నాను ఇచ్చేస్తున్నాను ఇచ్చేస్తున్నాను. చాలా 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 స్పెషల్. ఆరేనా? అరే రే రే రే, ఎనిమిది రంగులు ఉంటే బాగుండేది, ఆరు రంగులే ఉన్నాయి అనుకుంటున్నారా? ఎందుకంటే బాగా నచ్చింది కదా, బాగా నచ్చింది కదా, స్టైలిష్గా ఉంది కదా, మనకు కూడా నచ్చింది. ఈ రోజు ప్రైస్ చెప్తే మీకు ఇంకా నచ్చింది. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో నేను మీకు అందిస్తున్నాను just four thirty nine, just నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. అసలు ఇలాంటి మల్టీ షేడు, ఇలాంటి వర్క్ ఫోర్ థర్టీ నైన్ అంటే ఎవరు ఇష్టపడరు చెప్పండి? శారీస్ బిజినెస్ చేసే వాళ్ళు అంటే ఎవరు ఇష్టపడరు? మా దగ్గర కస్టమర్లు ఒకటే మాట అంటారండి, మా దగ్గర కస్టమర్లు మీ షాపుకు రాకముందు ఎన్నో షాపులు తిరిగాము, మీ షాపుకు వచ్చాక అన్ని షాపులు మర్చిపోయాము అని చాలా మంది అంటుంటారు. మీరు కూడా ఒకసారి రండి, మీరు కూడా ఖచ్చితంగా ఆ మాట అంటారు. ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్లోకి వెళ్ళిపోదాం.
చాలు చాలు చాలు, ఈ మాత్రం చాలు.
ఆరెంజ్ అయిపోయింది, గ్రీన్ అయిపోయింది, ఎల్లో అయిపోయింది, అన్ని కలర్స్ అయిపోయినాయి. ఇప్పుడు రెస్ట్ కలర్స్ మీద పడ్డారు అంతే కదా. ఆన్లైన్లో ఇన్స్టాలో అన్ని చోట్ల మీకు ఐడియా ఉంది కదా, బాగా ట్రెండింగ్ ఏ కలర్స్ ఉందో. Rust colour, rust colour next లెవెల్లో ఉన్నాయి. కానీ ఎప్పటికప్పుడు <clears throat> మీరు కూడా అప్డేట్ అవుతూ ఉండాలి. మేము అప్డేట్లో ఉంటాము, మాతో పాటు మీరు కూడా ఉండాలి. అప్పుడే మీ స్టోర్లో, మీ షాప్లో, మీరు ఇంటి దగ్గర అమ్మేవాళ్ళు, మీ దగ్గర కస్టమర్స్ కూడా ఎప్పుడు మీ చుట్టూ తిరుగుతుంటారు. అంటే అక్క దగ్గర ఏం కొత్త వెరైటీ వస్తుందో ఈ రోజు వెళ్ళి చూడాలి, అన్న దగ్గర షాప్లో ఏం వెరైటీ తెస్తారో ఈ రోజు వెళ్ళి చూడాలి అని మీరు కస్టమర్ని అట్రాక్ట్ చేస్తూ ఉండాలంటే ఇట్లాంటి అట్రాక్టివ్, ఇట్లాంటి డిఫరెంట్ కలెక్షన్ మీ దగ్గర ఉండాలి. చూడండి శారీ మొత్తం ఈసారి సింగిల్ వర్క్, డబల్ వర్క్ మొత్తం కూడా లాస్ట్ శారీ వరకు ఎంత వరకు ఉందో చాలు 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 అంతవరకు కూడా ఫుల్ స్పేస్ క్రంచ్ అనమాట. మెటీరియల్ వచ్చేసరికి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది స్పేస్ క్రంచ్లో. ఈసారి మీకోసం ఇది స్పెషల్ కలర్, అంటే దీంట్లో నాలుగు రంగుల మ్యాచింగ్ ఉంది. ఇది స్పెషల్ కలర్ ఉంది. ఈ స్పెషల్ కలర్ మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. రెండు కావాలంటే రెండు తీసుకోవచ్చు, నాలుగు కావాలంటే నాలుగు తీసుకోవచ్చు, పది కావాలంటే పది తీసుకోవచ్చు, ఇరవై కావాలంటే ఇరవై తీసుకోవచ్చు. ఇది స్పెషల్ కలర్. సో దీంట్లో ఇప్పుడు కలర్ మ్యాచింగ్ చూపిస్తాను మీకోసం. మీకు ఇది వచ్చేసరికి ఇది special colours, special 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 special. So ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. ఇది స్పెషల్. మాకు ఇదే కలర్ కా కొంతమంది అడుగుతారు యూనిఫామ్, మాకు ఇదే కలర్ కావాలన్నా, మాకు ఇవే ఐటమ్ కావాలంటారు కదా, వాళ్ళ కోసం కొంచెం వాళ్ళ కోసం స్పెషల్. ఇప్పుడు దీంట్లో కలర్ మ్యాచింగ్ లేదా అంటే కలర్ మ్యాచింగ్ కూడా రెడీ చేసాము. ఇప్పుడు కలర్ మ్యాచింగ్ చూపిస్తే చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా ఉంది. నాలుగు రంగుల మ్యాచింగ్, సూపర్ మ్యాచింగ్. ఇది కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. ఫుల్ డార్క్ మ్యాచింగ్ ఉంది. నాలుగు రంగుల మ్యాచింగ్ కూడా అద్దరిపోయే కలర్ మ్యాచింగ్. నాలుగు రంగుల మ్యాచింగ్ అంటే ఎట్లా వచ్చేసింది సెట్. నాలుగు రంగుల మ్యాచింగ్ అంటే ఎట్లా వచ్చే సెట్. సో ఒకటే కలర్ కావాలంటే ఒకటే కలర్ తీసుకోండి. మినిమం త్రీ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. లేదు సెట్ వైజ్ గా నాలుగు రంగులు తీసుకుంటామంటే నాలుగు రంగులు తీసుకోండి. ఈ రోజు మీకోసం నేను అందిస్తున్న special offer price just eight forty nine rupees మాత్రమే, కేవలం ఎయిట్ ఫార్టీ నైన్. చాలా చాలా ఎక్సలెంట్ ఐటము, చాలా ట్రెండీగా నడుస్తున్న ఐటము. చాలా మంది అనుకుంటారు ఐదు వందల రూపాయలు దాటితే <clears throat> అదేదో అంత రేటు మా దగ్గర పోవండి, అంత రేటు మా దగ్గర పోవండి అని ఒక డైలాగ్ వేస్తూ ఉంటారు. సో వాళ్ళు అసలు ఫస్ట్ ఇలాంటి స్టాక్ పెడతాకే భయపడుతూ ఉంటారు. కానీ అదే ఊర్లో మీ పక్కనే, లేదంటే మీ పక్కన షాపుల్లో వాడు ధైర్యంగా తెచ్చి అమ్మేస్తుంటాడు. మీది పెద్ద షాప్ అయినా పెడతాక ఐటమ్ భయపడుతూ ఉంటారు. వాడు చిన్న షాప్ అయింది కూడా ఇంట్లో అమ్మేవాడు కూడా వెయ్యి రూపాయలు, రెండు వేలు, పదివేల రూపాయలు చీరలు అమ్మేస్తూ ఉంటారు. మీరు మాత్రం అక్కడే అక్కడే ఆగిపోతారు. పోవండి పోవండి, మరి వాడికి ఎట్లా పోతుంది, మరి వాడు ఎట్లా అమ్ముతున్నాడు మీ ఊర్లో మీ ఇంటి పక్కనే, వాడి దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు కదా. సో మీరు మెయింటైన్ చేయండి. ఇప్పుడు ఈ రోజుల్లో కస్టమరు <clears throat> కావాల్సింది లేటెస్ట్ వెరైటీ, కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీ. అది ఎక్కడుంటే కస్టమర్ అక్కడే ఉంటున్నారు. అంతేగాని ఆ ఎప్పుడు ఆ సిల్క్ చీరలే అమ్ముతాం, ఎప్పుడు రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు అమ్ముతాము, అంతకన్నా ఎక్కువ మాకు పోవు, మా దగ్గర తీసుకోరు, ఇవన్నీ ట్రాష్, ఇవన్నీ ఉత్తమ మాటలు. మంచి ఐటమ్ మెయింటైన్ చేయండి. Three sixty five days customers మీ చుట్టూనే తిరుగుతూ ఉంటారు. ఓకేనా?
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపరు.
ఈ ఐటమ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఎదురు చూశారు. సో పాపం చాలా మంది ఆర్డర్లు పెట్టారు. కాకపోతే కష్టం అండి. మేము చెప్పిన మాట మీరు నిజంగా చెప్తున్నాను, మేము చెప్పేది మీ మంచి కోసమే, కానీ మీరు మాత్రం వినరు. ఈ సెట్ తీసుకునేటప్పుడు నేను చాలా మంది కస్టమర్లు చెప్పా, అమ్మ రెండు సెట్లు పెట్టుకో, రెండు సెట్లు తీసుకో తల్లి, బంగారు తల్లి, ఇవి రెండు సెట్లు తీసుకో అంటే అస్సలు వినరు, అస్సలు వినరు. ఒక్క సెట్టు చాలు అంటారు. నెక్స్ట్ డే ఇంటికి వెళ్ళిన తర్వాత మెసేజ్ల మీద మెసేజ్ వాట్సాప్, అన్న ఈ డిజైన్ ఉందా, ఈ డిజైన్ ఉందా, అర్జెంటుగా రెండు సెట్లు పార్సిల్ చేయండి, అర్జెంట్ రెండు సెట్లు పార్సిల్ చేయండి. చెప్పిన మాట వినండి తల్లి, మాకు తెలుసు కదా ఏ ఐటమ్ ఎలాంటిది ఉంటుందో. చూడండి మొత్తం కూడా చాలా స్పెషల్ డిజైన్ అన్నమాట. ఈసారి దీంట్లో అప్డేట్ ఏంటంటే యాక్చువల్గా ఇక్కడ కూడా చిన్న బుటా వచ్చేది, ఇక్కడ కూడా పెద్ద బుటా వచ్చింది ఈసారి అప్డేట్ అనమాట. దీంట్లో బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. అయితే దీంట్లో ఇంకొక స్పెషల్ అప్డేట్ ఏంటంటే ప్రైస్ చాలా తగ్గింది. అయితే బెస్టే, ఇంతకుముందు కొన్న వాళ్ళు మిస్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు మిస్ చేసుకోవద్దు, ఇప్పుడు ప్రైస్ కూడా చాలా తగ్గింది. సో కలర్స్ కాంబినేషన్స్ చూపిస్తా చూడండి.
ఇదిగోండి బ్లౌజ్ వర్క్. అందుకే అంటారా, అందుకే అన్న మేము అప్పుడు తీసుకోలేదు ఇప్పుడు తీసుకుందాం అని అనుకుంటున్నాము అంటారా? సరే చూడండి, ఆరు రంగుల కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. Today today special offer price. అసలు కలర్స్ చూస్తే మాత్రం ఏం కలర్స్ అండి, ఏం కలర్స్, సూపర్ కలర్స్ అండి. జస్ట్ ఆరు రంగుల కాంబినేషన్ చూసారా అసలు ఎట్లా ఉన్నాయో? జస్ట్ ఆరు రంగుల combination today special offer price నేను మీకు అందించేస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇక్కడ ఉంటుంది కదా కొత్త క్యాటలాగ్ మీద rate.
ఏడు ఇరవై ఐదు.
Today special offer price just seven one five. ఇంతకుముందు సెవెన్ ఫార్టీ ఫైవ్ దాకా ఉన్నట్టుంది. ఈసారి అయితే మీకు ఇంకా లక్కీ ఛాన్స్ ఏడు వందల పదిహేను రూపాయలు మాత్రమే, జస్ట్ సెవెన్ వన్ ఫైవ్. ఈసారి కొత్త వాళ్ళు మిస్ అవ్వద్దు, పాత వాళ్ళు కూడా మిస్ అవ్వద్దు, ఓకేనా? నెక్స్ట్ మీకు చెప్పాను కదా టుడే స్పెషల్ ఆఫర్లో ఒక ఐటమ్ ఉందని, ఆ ఐటెంలోకి అయితే అడుగు. నెక్స్ట్ చెప్పా కదా ఈ రోజు రంజాను పెట్టుబడి స్పెషల్ శారీస్ వచ్చేసాయి అని. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి చూడండి. పళ్ళు కూడా చాలా హెవీ ఉంటుందండి. సో చూడండి, పళ్ళు కూడా చాలా హెవీ ఉంటుంది, శారీ కూడా సూపర్గా ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ఐటమ్ అండి రంజాను పెట్టుబడి స్పెషల్ శారీస్. సో అంతేకాకుండా అసలు రంజాన్ పెట్టుబడి శారీస్ అనే కాన్సెప్ట్ ఏం కాదు, మీరు అమ్మాలనుకున్నా కూడా ఇది మంచి కాన్సెప్టే. తక్కువ ధరలో ఎవరైనా ఇంటి దగ్గర సేల్ చేయాలనుకున్నప్పుడు, పట్టు చీరలు కావాలన్నప్పుడు మీ దగ్గరకు వచ్చి అడుగుతారు కదా, తక్కువ ధరలో పట్టు చీరలు ఉంటే చూపించక్క మేము అమ్మాలనుకున్నాం, లేదా మీరు కొనాలనుకుంటున్నారు. సో అందరికీ కూడా ఇది స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. ఎనిమిది రంగుల మ్యాచింగ్. డిజైన్స్ అయితే మీకు ఎన్ని కావాలంటే అన్ని డిజైన్స్ ఉన్నాయండి, ఒకటి రెండు కాదు, కొన్ని వందల డిజైన్స్ ఉన్నాయి, వందల పార్సిల్స్ రెడీగా ఉన్నాయి. సో చాలా మంది అడుగుతారు, అన్న మేము ఒక వంద తీసుకుంటాం తగ్గిద్దా, లేదా ఒక ఐదు వందల చీరలు తీసుకుంటాం తగ్గిద్దా? అమ్మ ఇవి బేసిక్ శారీస్ అంటారు, అంటే వీటిలో లాభం ప్రాఫిట్ అనేది మేము అసలు ఏం వేసుకోము, just five to ten rupees మార్జిన్లో చేస్తుంటాము. సో అందుకని కొంతమంది అడుగుతారు, వాళ్ళకి ఏం చేయలేమమ్మా, మనం ఏం చేయలేము అంటారు. అన్న మరి ఒక సెట్ తీసుకున్న వాళ్ళకి అదే రేటు, మేము వంద చీర తీసుకున్న అదే రేటు అంటారు. సో ఒక సెట్ రెండు సెట్లు అనేది ఆ రేటుకి ఎందుకు ఇస్తామంటే చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఈ ఐటమ్ తీసుకెళ్ళాలి, వాళ్ళు మంచి లాభానికి అమ్ముకోవాలని, ప్రాఫిట్ కోసం కాదు, మా ప్రాఫిట్ కోసం కాదు, మీ ప్రాఫిట్ కోసం, మీ సంతోషం కోసం ఇలాంటి కొన్ని ఐటమ్స్ ఇస్తుంటాము. ఇందులో ఎక్కువ మార్జిన్. సో మీరు ఒక కట్ట తీసుకోండి, రెండు కట్టలు తీసుకోండి, పార్సిల్ టు పార్సిల్ అండి. పార్సిల్ టు పార్సిల్ అంటే వన్ ట్వంటీ శారీస్ ఉంటాయి. పార్సిల్ టు పార్సిల్ తీసుకోండి, ఏదైనా అవకాశం ఉంటే నేను చేసి పెడతాను, ఓకేనా? సో ఇవి మినిమం మీకు ఒక సెట్ కాడ నుంచి ఎన్ని సెట్లను ఆన్లైన్ ఆర్డర్స్లో బుక్ చేసుకోవచ్చు. సో డిజైన్స్ ఎలా వస్తాయో చూపిస్తాను. అదొక డిజైన్, మామిడి పిండి డిజైన్ వస్తుంది. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క చీర ఓపెన్ చేయాలి. ఇది వచ్చేసరికి ఈ డిజైన్, ఇది సూపర్గా ఉంటుంది, చాలా హెవీగా కూడా ఉంటుంది ఈ డిజైన్ వచ్చేసరికి. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ అనమాట. సో చూడండి, ఇది ఒక డిజైన్, అంటే డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఇది ఒక డిజైన్. సో వీటిలో డిజైన్స్ చాలా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి ముద్ద మందారం ఫ్లవర్ ఒకటి వస్తుంది, ఇది భలే ఉంటుంది.
ముద్ద మందారం ఫ్లవర్ వస్తుంది, చాలా బాగుంది. ఇది ఒక డిజైన్. పూర్తిగా కాంట్రాస్ట్, కంప్లీట్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, కంప్లీట్గా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. ఆల్రెడీ ఫస్ట్ ఒకటి ఓపెన్ చేశాను చూడండి. సో ఇట్లా కలర్స్ మ్యాచింగ్ అనేది ఉంటుంది, ప్రతి దాంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అనేది ఉంటుంది. సో మీకోసం అందిస్తున్న super price two forty nine, don't miss. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ కూడా ప్రజెంట్ అయితే ఫుల్ స్టాక్ రెడీగా ఉంది, కానీ క్వాంటిటీగా కావాలి, ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ పైన కావాలంటే ఒక వన్ వీక్ టైం పడుతుంది. ముందుగా ప్రీ ఆర్డర్ అనేది తీసుకుంటాము. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ నేను మీకు అందిస్తున్నా టూ ఫార్టీ నైన్ రూపీస్. చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో చాలా బాగా నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టేసేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store, Guntur city market. Next మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మరొక స్పెషల్ ఆఫర్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అనుకుంటా మరి జై హింద్.